నమస్తే అండి. ఈరోజు కథ దక్కిన సిరి. మల్లవరం అనే ఊరి పొలిమేరలలో ఒక పాడుబడిన పురాతన అమ్మవారి ఆలయం ఉండేది. ఆలయాన్ని ఎంతో కాలంగా ప్రజలు పూజా పునస్కారాలు లేకుండా వదిలివేయటంతో లోపలి భాగమంతా బూజు, దుమ్ము, ధూళితో నిండిపోయింది. ఆలయ పైభాగాన రకరకాల పిచ్చి మొక్కలు చిత్తవత్తుగా పెరిగిపోయాయి. ఉన్న ఊరి వాళ్లతో పడక గుడి పూజారి పని పోగొట్టుకున్న పరంధామయ్య అనే అతడు భార్య ఇద్దరు చిన్న పిల్లలతో బ్రతుకుతెరువు వెతుక్కుంటూ బయలుదేరి మల్లవరం పొలిమేర ప్రాంతాలు చేరాడు. అతడికి పాడుబడిన అమ్మవారి ఆలయం కంటబడింది. ఆ ఆలయాన్ని చూస్తూనే పరంధామయ్యకు ఒక ఆలోచన వచ్చింది. అతడు భార్యతో, చూశావా, ఏదో అమ్మవారిని వెలివేసినట్టు పక్క గ్రామం వారు ఈ ఛాయలకే వస్తున్నట్టు లేదు. మనం ఆలయాన్ని శుభ్రపరిచి ఇక్కడే స్థిరపడదాం. అమ్మవారు మనను కరుణించకపోరు అన్నాడు. పూజారి భార్య అందుకు సంతోషంగా ఒప్పుకున్నది. పిల్లలు, భార్య, పరంధామయ్య కలిసి వారం రోజులు తిరక్కుండానే ఆలయాన్ని శుభ్రం చేసి అమ్మవారికి కొత్త దుస్తులు కట్టబెట్టి అలంకరణ చేశారు. తరువాత ఒకనాటి ఉదయం తుప్పుపట్టిన ఆలయపు గంటలు గనగనా మ్రోగించారు. అమ్మవారి ఆలయంలో ఒక పూజారి చేరాడని, ఆలయం బాగుపడిందని తెలుసుకున్న గ్రామంలోని భక్తులు రోజూ ఆలయానికి వచ్చిపోసాగారు. వాళ్ళు అక్కడ కానుకలుగా ఇచ్చి వెళ్లే డబ్బులతో పరంధామయ్య కుటుంబం సుఖంగా బ్రతకసాగింది. 4-5 నెలలు గడిచాయి. ప్రారంభంలో కొత్త ఒక వింతగా వచ్చిన భక్తుల సంఖ్య క్రమంగా తగ్గిపోసాగింది. పరంధామయ్యకు తిరిగి గడ్డు రోజులు మొదలయ్యాయి. అతడు ఒకనాటి రాత్రి భార్యతో బ్రతుకు తెరువుకు మల్లవరం వదిలి మరేదైనా గ్రామం పోదామని చెప్పాడు. సంగతి తెలుసు గనక ఆమె సరేనని తల ఊపింది. తరువాత అందరూ నిద్రపోయారు. ఒక రాత్రివేళ కలలో పరంధామయ్యకు అమ్మవారు ప్రత్యక్షమైంది. అతడు ఎంతో భక్తితో ఆమె ముందు మోకరిల్లి, అమ్మా, నా వల్ల ఏమైనా అపరాధం జరిగితే మన్నించు. నా పొట్ట కోసం శిథిలావస్థలో ఉన్న నీ ఆలయానికి ఒక రూపుదిద్దాను. కానీ నాకు మళ్ళీ పొట్టగడవని రోజులు ఎదురయ్యాయి. అందువల్లనే ఈ ఊరు వదిలిపోవాలనుకుంటున్నాను. నీకిష్టం లేకపోతే ఇక్కడే ఉండిపోతాను అన్నాడు. ఆ మాటలకు దేవి మందహాసం చేసి, నా ఆలయానికి తిరిగి అలనాటి కల తెచ్చిన నువ్వంటే నాకెంతో వాత్సల్యం. నేనిప్పుడు నిన్ను అనుగ్రహించటానికి వచ్చాను. ఈ ఆలయం రేపు సూర్యోదయం సమయంలో నిలువునా కూలిపోతుంది. నువ్వు వెంటనే నా విగ్రహం పాదాల కింద తవ్వు. అక్కడ ఆలయం ఉచ్చదశలో ఉన్నప్పుడు నేను ధరించిన నగలు ఆభరణాలు ఉన్నవి. వాటిని తీసుకుని మరెక్కడికైనా పోయి భార్యాబిడ్డలతో సుఖంగా జీవించు. నేను ఈ ఆలయాన్ని విడిచిపోతున్నాను అని చెప్పి అదృశ్యమైంది.
పరంధామయ్య నిద్ర మేల్కొని భార్యకు తన కల గురించి చెప్పాడు. ఇద్దరూ కలిసి విగ్రహం పాదాల కింద తవ్వగా అక్కడ అమ్మవారు చెప్పినట్టే చాలా నగలు దొరికాయి. వాళ్ళు వాటిని జాగ్రత్తగా మూటకట్టుకుని సంతోషంగా పిల్లలిద్దరితో ఆలయం బయటకొచ్చారు. ఆ సమయంలో సూర్యోదయం అవుతున్నది. అంతలో ముగ్గురు దొంగలు అక్కడికి వచ్చి, నీ చేతిలో ఉన్న మూట, ఇతర పాత సామానులు గొడవ చెయ్యకుండా ఇచ్చేయి అన్నారు. ఇన్నాళ్లకు అమ్మవారి అనుగ్రహం వల్ల ప్రాప్తించిన సిరి దొంగల పాలవుతున్నందుకు పరంధామయ్య చాలా బాధపడ్డాడు. అయినా తనకు అనుభవించే యోగం లేదని మనసును సరిపెట్టుకుని అతడు దొంగలకు నగల మూటనివ్వబోతుంటే అతని భార్య చప్పున మూట లాక్కుని ఆలయంలోకి విసిరివేసింది. మూట కింద పడుతూనే అందులోని బంగారు నగలు నేలమీద చెల్లాచెదురై ధగధగా మెరవసాగాయి. అంత బంగారం చూడగానే దొంగల కళ్ళు ఆనందంతో జిగేలుమన్నవి. వాళ్ళు చిన్నగా చప్పట్లు చరిచి ఒక్క దూకున ఆలయంలోకి వెళ్లారు. ఆ సమయంలో ఉదయ సూర్యకిరణాలు ఆలయం మీద ప్రసరించినాయి. మరుక్షణం ఆలయం పెద్ద శబ్దంతో కూలిపోయింది. దొంగలు ముగ్గురూ రాళ్ల కింద పడి మరణించారు. పరంధామయ్య అమ్మవారి మహత్తుకు అచ్చెరువు చెందాడు. అతడు కూలిన రాళ్లను తొలగించి అమ్మవారి నగలను ఏరి ఒక మూటగా కట్టి భార్యకిస్తూ, ఆ తల్లి దయవల్లే నీకు సమయానికి నగల మూటను ఆలయంలోకి విసిరివేయాలి అన్న బుద్ధి కలిగింది. అలా కాకపోతే ఈ సిరి మనకు దక్కేది కాదు అన్నాడు. తరువాత అతడు అమ్మవారిని మరోసారి ప్రార్థించుకుని భార్యాబిడ్డలతో మరొక ఊరుకు ప్రయాణమయ్యాడు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.